ఆర్ఏఎన్ఎల్ నందు రిటైర్ అయిన ఉద్యోగులు అధికారులు తమ గ్రూప్ మెడికల్ సదుపాయపు ఇన్సూరెన్స్ పాలసీని ఈ నెల మార్చి ఇరవై ఏడవ తేదీ లోపుగా రెన్యువల్ చేసుకోవాల్సిందిగా హెచ్ఆర్ సెక్షన్ సీనియర్ మేనేజర్ శ్రీ ఎం శ్రీనివాసరావు గారు ఒక సర్క్యులర్ ద్వారా తెలియచేశారు వివరాలకు ఆర్ఏఎన్ఎల్ పోర్టల్ రిటైర్మెంట్ కొలం చూడండి ఆర్ఏఎన్ఎల్ యొక్క జగయ్యపేట లైమ్స్టోన్ మైన్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు మైన్స్ ఎన్విరాన్మెంట్ మరియు మినరల్ కన్జర్వేషన్ వీక్ లో ప్రకాశించింది లార్జ్ మెకనైజ్డ్ మైన్స్ కేటగిరీలో లో ఎం మినరల్ బెనిఫికేషన్ కి రెండవ బహుమతిని మరియు సిస్టమాటిక్ అండ్ సైంటిఫిక్ డెవలప్మెంట్ కి మూడవ బహుమతిని పొందింది ఆర్ఏఎన్ఎల్ లో అంతర్దృష్టి మరియు ప్రేరణ యొక్క రోజు డాక్టర్ సంజయ్ రాయ్ సందర్శన మన అత్యుత్తమ ప్రయాణంలో నిరంతర అభివృద్ధి మరియు అంకిత భావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది ఇది కేవలం సందర్శన మాత్రమే కాదు ఇది సహకారం మరియు పురోగతికి నిదర్శనం ఆర్ఏఎన్ఎల్ యొక్క వర్క్ఫోర్స్తో డాక్టర్ సంజయ్ రాయ్ పరస్పర చర్చలు విజయానికి భాగస్వామ్య నిబద్ధతను సూచిస్తుంది ఉక్కు ఉత్పత్తిలో మరింత ఉన్నత శిఖరాలకు కృషి చేద్దాం డాక్టర్ సంజయ్ రాయ్ ఆర్ఏఎన్ఎల్ ని తన ఉనికితో ఉక్కు ఉత్పత్తికి సంబంధించిన చిక్కుముళ్లను పరిశోధిస్తూ ఆర్ఏఎన్ఎల్ యొక్క సీనియర్ అధికారులచే మోడల్ రూమ్ లో ఆయనకు సమాచారం అందించారు ఆర్ఏఎన్ఎల్ లో స్వచ్ఛతా పఖ్వాడా పూర్తి ఉత్సాహంతో ప్రారంభించబడింది శ్రీ అతుల్ భట్ డాక్టర్ సంజయ్ రాయ్ భారత ప్రభుత్వ ఉక్కు మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ ఆర్ఏఎన్ఎల్ డైరెక్టర్లు మరియు చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ తో కలిసి పరిశుభ్రత కోసం ప్రతిజ్ఞ చేశారు अब तो हमारा कर्तव्य कर, है कि गंदगी को दूर भगाकर गंदगी को दूर भगाकर भारत माता की सेवा करें भारत माता की सेवा करें करे, करे, मैं शपथ लेता हूँ मैं शपथ लेता हूँ मैं स्वयं स्वच्छता सजग रहूंगा सजग रहूंगा और उसके लिए उसके लिए समय दूंगा समय दूंगा हर वर्ष हर वर्ष सौ घंटे दो घंटे यानी हर सप्ताह यानी हर सप्ताह दो घंटे दो घंटे श्रमदान करके श्रमदान करके स्वच्छता के स्वच्छता के इस संकल्प को इस संकल्प को चरित्त करूंगा चरितार्थ करूंगा मैं मैं गंदगी करूंगा न गंदगी करूँगा किसी को न किसी को करने दूंगा सबसे पहले सबसे पहले मैं स्वयं से मेरे परिवार मेरे परिवार से मेरे मोहल्ले से मेरे मोहल्ले से मेरे गांव से मेरे गांव से एवं एवं मेरे कार्यस्थल से मेरे कार्यस्थल से शुरुआत करूँगा शुरुआत करूँगा मैं यह मानता हूँ यह मानता हूँ की दुनिया के जो भी देश दुनिया के जो भी देश स्वच्छ दिखते हैं स्वच्छ दिखते हैं उसका कारण उसका कारण यह है कि यह है कि वहाँ के वहाँ के नागरिक नागरिक गंदगी नहीं करते गंदगी तो नहीं करते और ना ही होने देते हैं ना ही होने देते मैं मैं आज जो शपथ ले रहा हूँ आज जो शपथ ले रहा हूँ वह अन्य सौ व्यक्तियों से भी कराऊंगा अन्य सौ व्यक्तियों से भी कराऊंगा कि वे भी वे भी Osionfish. मेरी तरह मेरी तरह स्वच्छता के लिए स्वच्छता के लिए सौ घंटे दें सौ घंटे दें इसके लिए प्रयास करूंगा इसके लिए प्रयास करूंगा, करूंगा। इस विचार के साथ इस विचार के साथ मैं गांव-गांव मैं। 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 गांव-गांव और गली गां। गली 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 स्वच्छ भारत मिशन स्वच्छ भारत मिशन का प्रचार करूंगा का प्रचार करूंगा मुझे मालूम है की मुझे मालूम है की स्वच्छता की तरफ स्वच्छता की तरफ बढ़ाया गया बढ़ाया गया ఆర్యేఎన్ఎల్ యొక్క సీనియర్ అధికారులు కూడా స్వచ్ఛతా పఖ్వాడాలో భాగంగా స్వచ్ఛతా ప్రతిజ్ఞను తీసుకున్నారు పరిశుభ్రత మరియు పరిశుభ్రత పట్ల తమ నిబద్ధతను పునరుద్ధాటించారు మన పరిసరాల్లో మార్పు తెచ్చుకుందాం ఆర్ఐఎన్ఎల్ స్వచ్ఛతా పఖ్వాడా కోసం అడుగులు వేస్తోంది వివిధ విభాగాలు చురుకుగా పాల్గొంటున్నాయి మన పరిసరాలను పరిశుభ్రంగా మరియు పచ్చగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేస్తూ కలిసి మార్పు కోసం కృషి చేస్తున్నాయి Don't forget to like, subscribe and share the videos.